నెల్లూరు నగరం 15 డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి పాల్గొన్నారు. ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె తెలుగు తమ్ముళ్లు, మహిళా శక్తులతో కలిసి డివిజన్లోని Annapurna apartment, Balajinagar main road తదితర ప్రాంతాల్లో పర్యటించారు. డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి నారాయణ్ని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు.
నారాయణ సార్ నాయకత్వం, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. నారాయణ సార్ నాయకత్వం.
నెల్లూరు నగరం 15 డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి పాల్గొన్నారు. ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె తెలుగు తమ్ముళ్లు, మహిళా శక్తులతో కలిసి డివిజన్లోని Annapurna apartment, Balajinagar main road తదితర ప్రాంతాల్లో పర్యటించారు. డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి నారాయణ్ని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు.
స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ఒకే ఒక్క మచ్చు తార్కాణం ఏంటంటే, ఇప్పుడే ఒక తమ్ముణ్ణి కలిసి వస్తుంటే, అక్క మే వేసేది కాదు, 10 మందిని లాక్కుపోతాము ఓటు వేయటానికి, తెలుగుదేశానికి కూడా 10 మందిని లాక్కుని వెళ్ళి వేయిస్తాను, ఈసారి ఆ రేంజ్లో మేము చేస్తాము, ఏమి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు ధైర్యంగా వెళ్ళండి అక్క అని చెప్పి ఇప్పుడే ఒక తమ్ముడు భరోసా ఇచ్చి పంపించడం జరిగింది. ఇది మచ్చుకొక తార్కాణము. ఇంకొక తల్లి, నేను చాలా పూజలు చేస్తానమ్మా, నేను లోపలికి పిలిచి కూర్చోపెట్టి నేను ఆశీర్వదించి తాంబూలం ఇచ్చి పంపిస్తున్నాను, తప్పకుండా నారాయణ సారే వస్తారు, చేసిన అభివృద్ధి పనులని ఇంకా బ్యాలెన్స్ ఉన్నవన్నీ కంప్లీట్ చేస్తారు తప్పకుండా సార్. మేము చూస్తూనే ఉన్నాము, ఫాలో అవుతూనే ఉన్నాము, ఇప్పుడే న్యూస్ చూసుకుంటున్నాను, ప్రతిరోజు న్యూస్ ఫాలో అవుతాను. సారు దోమల లేని నగరాన్ని ఇస్తాను, underground drainage system 100% complete చేసి నెల్లూరులో దోమలు లేకుండా చేస్తాను, దోమలు లేని నగరంగా స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేస్తాను అని సార్ చెప్పి ఒక్కా నుంచి చెప్తున్నారు. అది మేము చూసాము. సార్ మీద మాకు నమ్మకం ఉంది. సార్ ఏదైతే చేస్తానని చెప్పారో అది ఖచ్చితంగా నెరవేరుస్తారు అనే నమ్మకం మాలో ఉంది. కాబట్టి తప్పకుండా వేస్తాము. ఇక్కడ నుంచి మీకు 100% ప్రతి ఒక్కళ్ళతో వేయించే బాధ్యత నాది. ఒకరు నేను నా తరపున నేను 100 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి నేను ఖచ్చితంగా వేసేటట్టు చేస్తాను పద రమమ్మ అని ఒక పెద్ద ఆమె ఆశీర్వదించి పంపిస్తే, ఇంకొక అన్న తప్పకుండా వచ్చేది మన నారాయణ సారేనమ్మా, నువ్వు అసలు ఏం ఆలోచించొద్దు అని చెప్పి చెప్పి పంపించడం జరిగింది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకి కానీ, ప్లస్ ప్రతి చోటకి వెళ్ళినప్పుడు అమ్మ మీ వాళ్ళు వచ్చి కలుస్తున్నారు, కార్యకర్తలు వచ్చి కలుస్తున్నారు, మాకు చెప్తున్నారు, మళ్ళీ నువ్వు రావాల్సిన అవసరం లేదమ్మా అంటే లేదు, రావాల్సిన అవసరం అని కాదు, నా సంతృప్తి, మా సంతృప్తి, మన కోసం మనము వస్తున్నామంటే తప్పకుండా తల్లి అని ఆశీర్వదించి పంపిస్తున్నారు. ఇటువంటి అనూహ్యమైన స్పందన మధ్య మేము రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ముందుకెళ్ళటం జరుగుతోంది.
ఈ 15 డివిజన్ల అన్నపూర్ణ అపార్ట్మెంట్ నుంచి 233, 235 బూతుల్లోనూ ప్రతి ఇంటికి కూడా సూపర్ 6 క్యాలెండర్ అయితేమి నారాయణ సార్ నెల్లూరుకి అభివృద్ధి చేసిన పనులు లేక కరపత్రాలను ఇంటింటికి ప్రచారం చేసి నారాయణ సార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేడం గారు ప్రతి ఒక్కరిని కోరారు.